నిన్ను నువ్వు మలచుకుంటూ నిలిచిపోవు చరితలో, పుడమిలో అణువణువు నీదే పరవశించుట నేర్చుకో. అంటే ఇదంతా నీదే, ఇక్కడ నీదైనదంటూ ఏది లేదు, ఇక్కడ నీది కానిదంటూ కూడా ఏదీ లేదు. ఇప్పుడు పరమాత్మే నీ తండ్రి అయినప్పుడు ఇదంతా నీదే కదా. ఇక్కడ ఏదైనా నీది కాదనుకోవటానికి ఏముంది? ఇక్కడ నాది నాది అనుకుంటాను. పత్రిసారి చెప్పారు, నాది మాది అనేది నామాలు, ఆ నామాలు తీసేయమన్నారు. ఆ నాది అనేది మాది అనేది తీసేయమన్నారు, అంతా ఒకటే అని చెప్పారు. మరి ఇక్కడ మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిందంటే ఈ సృష్టి అంతా నీదే అయి ఉంది. మరి ఆయన అణువణువున వ్యాపించి ఉన్న ఆ పరమాత్మ ఎక్కడ లేడు, సృష్టి నిండా ఉండాడు. ఇప్పుడు మన మాటలు వింటున్నాడు, మనతోనే ఉండాడు అన్న సంగతి గుర్తెరిగి విన్ ఉండాలి, వినాలి, అర్థం చేసుకోవాలి. ప్రకృతి మనల్ని గమనిస్తుంది, పరమాత్మ గమనిస్తున్నాడు, మనల్ని రికార్డ్ చేస్తున్నాడు. కనిపించే ప్రభుత్వం ఉంది, కనిపించని ప్రభుత్వం కర్మదేవతలు ఉన్నారు అన్నది మనం బాగా గుర్తు పెట్టుకోవాలన్నది ఇక్కడ నేను సద్గురువుల ద్వారా నేర్చుకున్నది. మరి మీకు అందరికీ ఆ గురువుల దగ్గర నేర్చుకున్నదే మీకు నేర్పించాను. Thank you, thank you, thank you master.